హైదరాబాద్లోని హైదర్ షా ఏరియాలో ఒక వైఫ్ అండ్ హస్బెండ్, వాళ్ళకు పెళ్ళి దగ్గర దగ్గర 8 ఏళ్ళు అయింది. ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళ ఆయన, ఆ అమ్మాయి భర్త లక్షల రూపాయలు సంపాదిస్తాడనమాట నెలకు. సో అయినా కూడా ఈ మనిషి, ఈమె భర్త వేరే ఆమెను తో అక్రమ సంబంధం అనేది పెట్టుకున్నాడు. తద్వారా ఈమె ఏమైంది, గత చాలా రోజుల నుంచి చాలా గొడవలు వచ్చినప్పుడు కూడా పెద్దోళ్ళ పంచాయతీలు పెట్టి ఇవన్నీ కూడా చేసి సెట్ చేసి అన్నీ కూడా చేశారంట. అయినా కూడా భర్త యొక్క ఏదైతే అక్రమ సంబంధం ఉందో దాన్ని అయితే అతను మానలేదు. తర్వాత ఇతను ఇంటిని మెయింటైన్ చేయకుండా, ఇంటిని అంటే భార్యకు కావాల్సిన అవసరాలు తీర్చకుండా, మరియు స్కూల్ ఫీజులు కట్టకుండా, నీళ్లు కూడా కొనడానికి డబ్బు ఇవ్వకుండా, ఇంట్లో ఏమాత్రం డబ్బు ఇవ్వకుండా వచ్చిన లక్షల రూపాయలంతా తీసుకొని పోయి అక్కడ ఉంచుకున్న దానికి ఇస్తున్నాడట. అయితే ఈమె గత కొద్ది రోజులుగా అబ్జర్వ్ చేసి ఈమె లాస్ట్కి ఏం జరుగుతుందని కనుక్కున్న తర్వాత ఒకరోజు కంప్లీట్గా మాట వేసేసి అతను ఎక్కడ పడుతున్నాడు ఏంటని చూసేసి పోయి రెడ్ హ్యాండెడ్గా పట్టుకుందంట. పట్టుకొని వీళ్ళు ఈమె తరఫున బంధువులు అందరూ కలిసి అతన్ని పట్టుకొని దొరికిన తర్వాత ఈమె ఎవరైతే ఉంచుకున్నారో ఆమెను చెదగొట్టేసింది. చెదగొట్టేసిన తర్వాత మరి పోలీసులు కేసు చేశారు. ఈ కేసులో ఇట్లాంటి వాతావరణం ఉండేటువంటి కేసులో సెక్షన్ 24 ఆఫ్ the BNS ప్రకారము దగ్గర దగ్గర 2 ఏళ్ళ వరకు జైలు శిక్ష పడడానికి అవకాశం ఉంది. కాబట్టి మ్యారేజ్ అయినాక ఇట్లాంటి వాటికి పోకుండా, పోతే పిల్లలు కలిగింటారు కాబట్టి వాళ్ళ లైఫ్ పాడైపోతే రేపొద్దునే ఆ పిల్లలు ఎలా సర్వైవ్ అవ్వాలా ఏంటి అనేది తెలియకుండా లక్షలు సంపాదిస్తున్నా కూడా కనీసం మెయింటెనెన్స్ అన్న ఇస్తే వాళ్ళు ఊరికే ఉంటారు. అది కూడా ఇవ్వకుండా, ఏమంత శత్రుత్వం ఏముంది, లక్షల రూపాయలు తీసుకొని నెలకు నెల లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడని భార్య అంటుంది. కాబట్టి కనీసం ఆమె మెయింటెనెన్స్, ఆమె ఖర్చులన్నీ ఇచ్చి, సరే మాకు ఇస్తున్నారు కదా పోతే పోయిందని అట్లా అనుకో, అట్లా చూసుకోకుండా ఏమాత్రం చూసుకోకుండా ఒక శత్రుత్వాన్ని మంచి భార్యను శత్రువుగా చూడడం అనేది అది చాలా తప్పు. ఇట్లాంటి వాటికి ఇంకా అదర్ సెక్షన్స్ కూడా యాడ్ చేసి, ప్రస్తుతం దీని కింద అయితే 2 ఏళ్ళు ఉంది, అదర్ సెక్షన్స్ కూడా యాడ్ చేస్తే అది దగ్గర ఓ 10 ఏళ్ళ వరకు జైలు శిక్ష ఇప్పిస్తేనే ఇట్లాంటి వాళ్ళు సెటిల్ అవుతారనమాట.